Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము మా కామెడీ మహారాజ్ టీం అందరం కలిసి అయితే మన నెల్లూరులో కొత్తూరుకు దగ్గరగా పెట్టున్న పార్క్ అయితే వెళ్తున్నాము. ఈ పార్క్ ఆల్మోస్ట్ అందరికైతే తెలిసి ఉంటుంది. బట్ నేనైతే ఇప్పుడు దాకా పోలేదు, కరోనా అప్పుడు పోయాను. ఇప్పుడైతే పోతున్నాను లోపలికైతే. ఇంకా చూడండి మీరు కూడా, నేనైతే ఈరోజు అంతా చూపిస్తాను. నా వ్లాగ్ అయితే ఫుల్ వీడియో అయితే చూడండి మీరందరూ చూస్తూ ఉండండి.
లోపలికి వెళ్ళిపోదామా?
చేయండి ఒకసారి, ఏం చేస్తారు మళ్ళీ బయటకు ఏమన్నా రావాల్సి వస్తుందేమో మళ్ళీ.
ఇంకా మన వనం అయితే చాలా స్పేసియస్గా చాలా అంటే చాలా బాగుంది అసలుకి. ఈ ఎంట్రన్స్ అయితే హైలైట్ అసలుకి, చాలా బాగుంది. ఇంకా మనం అయితే ఇక్కడ మన టీం అందరితో కలిసి అయితే వచ్చేసాం. ఒక చిన్న షూట్ ఉంది, ఆ షూట్కి అని చెప్పి ఇంకా అట్లాగే ఒక ట్రిప్ లాగా ఉంటుందని చెప్పి మా టీం అందరం అయితే ప్లాన్ వేసుకొని ఇంకా మేమైతే అందరం అయితే వచ్చేసాము. కొందరైతే కారులో వచ్చారు మా కారులో, కొందరైతే బైకుల్లో ఆటోల్లో కూడా వచ్చారు. ఇంకా నా పాప నా పక్కన ఉంది కదా సాహితీ పాప, ఆ పాప అయితే యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఆల్రెడీ చాలా మూవీస్లో కూడా యాక్ట్ చేసింది ఆ పాప, చాలా టాలెంటెడ్ పర్సన్ ఆ పాప. ఇంక మనకైతే ఇక్కడ లోపల ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు అయితే టికెట్ కూడా ఉంటుంది. టికెట్ మేబీ 20 రూపీస్ అనుకుంటాను. చూడండి మీరు కూడా టికెట్ని అయితే చూపిస్తున్నాను. మనకైతే పెద్దలకైతే 20 రూపీస్, చిన్న పిల్లలకైతే బిలో 1 to 5 years లోపల అయితే 10 రూపీస్ అంట. ఇంకా మనందరికీ 20 రూపీస్ వెళ్ళండి, మనం పెద్దోళ్ళం కదా. ఇంకా టికెట్ అయితే తీసుకొని మనమైతే లోపలికైతే బయలుదేరుతున్నాము. లోపలంటే అసలు చాలా అంటే చాలా బాగుంది అసలుకి. మనకి ట్రీస్తో welcome అయితే చెప్పారు, ట్రీస్తో welcome అయితే చెప్పారు. ఇంక ఇటు సైడ్ అంతా అంటే ఇటు సైడ్ అంతా గేమ్స్ ఏరియా, ఇటు సైడ్ అంతా ఇటు సైడ్ గేమ్స్ ఏరియా.
బాగుంటుంది ఆయన కడతా. Good girl.
పట్టయ్యా నాకు ఆ సీన్ ఇల్లు.
మీ అంత పక్కన ఉన్నాను మీరే. ఎలా
వర్ధిల్లాలి.
नहीं नहीं, आगे ना पे दो कैरेट रंग।
दूसरा कौन सा
<laughs> ఇంకా మనం అయితే ఒక లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడైతే మనకు కూర్చోవడానికి అంత స్పేషియస్గా ఉంటుందని చెప్పి అక్కడికైతే వచ్చేసాము. ఇంకా అందరైతే ఒక దగ్గర అయితే గ్యాదర్ అయిపోయారు. ఇంకా అందరు వచ్చేసారు. ఇంకా మన షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మోడర్న్ తోటమాలి.
ఇంకా ఎవరి పొజిషన్స్ వాళ్ళైతే తీసేసుకున్నారు.
జ్యోతి గారు బ్యాగ్ తెస్తున్నారు. బనీను సార్, బ్యాగ్ తెస్తే పంచి బనీను పంచి కనుక ఉంటే కట్టండి సార్, లేకుంటే అట్టే
ఇంకా షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసేయండి. మా షూట్ వీడియో అయితే నేనైతే తీయలేదు, బట్ నార్మల్గా సమ్ క్లిప్పింగ్స్ అయితే తీసాను.
షర్ట్ ఇప్పేస్తే చాలు. ప్యాంటు బనీను.
ఇంకాసేపు షూట్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే వచ్చేసాం. లంచ్ వీడియో కూడా చూసేయండి. ఇంక మా డాడీ అయితే తినేశారు. తినేసి మాకందరికైతే వీడియో అయితే షూట్ చేస్తున్నారు. ఇంకా అందరు ఇలా తింటుంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అసలుకి. నేనైతే అసలు ఊహించలేదు, ఏ కలలో కూడా ఊహించలేదు నేను ఇట్లా వీళ్ళందరితో కలిసి కూర్చొని అన్నం అయితే తింటానని చెప్పి. అసలు చాలా అంటే చాలా బాగుంది నాకైతే అలా కూర్చొని తింటుంటే. కూర్చొని చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అసలుకి. అట్లాగా అందరం కూర్చొని వనభోజనంలా చేస్తే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా మీ ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో అట్లాగే గడపండి, గడపాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరికీ ఉంటుంది కదా కోరిక, అట్లాగా ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో గడపాలని చెప్పి. ఇంక మేమైతే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ షూట్కి అయితే బయలుదేరేసాం. ఆ ప్లేస్ నుంచి ఇంకొక లొకేషన్కి అయితే వచ్చాము. ఇంక అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసేయండి మీరు కూడా. అసలు ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. అసలు మన షూట్కి అయితే చాలా బాగుంది. చాలా లొకేషన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. ఇంకెవరైనా మన నెల్లూరులో దగ్గరగా ఉన్న వాళ్ళైతే అందరు ఇక్కడికి వచ్చి ఫోటో షూట్స్, వీడియోస్ అవి అయితే తీసుకోవచ్చు. ఇంక ఇదేనండి నా వ్లాగ్. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.